అంత పొగ, ఏం పొగ పాడైంది? ఎవరి కారు ఆపింది ఇక్కడ? కాలుష్యం ఎక్కడనే ఏడ కూడా పొల్యూషన్ పొల్యూషన్ పొల్యూషన్, అంత పొగలు అన్ని అంతా C C C C C C C C C. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఆహా, ఎంత మంచిగా ఇక్కడ, సూపర్. ఏ పొల్యూషన్ లేదు, ఏది లేదు, సూపర్ ఉన్నది. అందుకే ఇక్కడికి వచ్చి కూర్చుంటా నేను. ఎవరైనా తెలియదు.
అయ్యో ఐలన్నకి ఇక్కడ ఉన్నవేంది? ఎక్కడెక్కడ చూస్తాను, నువ్వు ఏడ దొరుకుతావు? గీడ వచ్చి కూర్చున్నావు, గుట్టాను, ఏమైంది?
ఏమైందంటే ఇక్కడ మన ఊళ్ళో ఎట్టున్నది వాతావరణం, ఎట్టున్నది వాతావరణం చెప్పు?
ఆ. ఆ, ఆ. ఎట్లున్నదే?
అంత పొల్యూషన్ పొల్యూషన్ పొల్యూషన్.
ఆ. ఇక మరి
మొత్తం ఇటు ఇటు అటు ట్రాక్టర్లు పోవట్టే, బండ్లు పోవట్టే, మొత్తం వాతావరణం కాలుష్యం అవుతలేదా?
ఆ. ఆ, దుమ్ము అవుతుంది.
మొత్తం ముక్కల పైన పొగ అవుతలేదా? అంత గలీజ్ గలీజ్ వాతావరణం. ఇక అంత అది నచ్చక ఏమ నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నా. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది ఇక్కడ, మంచి గాలి వస్తుంది, సూపర్ ఉంటుంది. ఈ సాయంత్రం పూట వచ్చి కూర్చుంటా నేను ఇక.
అయ్యో అయ్యో ఐలాండ్ ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ తిరిగి తిరిగి చూసి ఇట్లా పోదాం ఇలా ఇట్లా వరకు ఇక్కడ కనబడ్డది.
అంతేనా?
పొల్యూషన్ బాగా ఇక్కడికి వచ్చినావా?
ఊళ్ళే ఊ- ఊరు విడిచిపెట్టిపోయినా అనుకున్నా, ఏంది?
ఊరి ఊరు విడిచిపెట్టి ఎటు పోయిండు ఐలాండ్ లేడు అంటారా, ఇటు పోయిండు అంటారు, విడిచిపెట్టి అంటారు.
తప్పు తప్పు తప్పు. నేను ఊరేసి ఎందుకు పోతా? నా సొంత ఊరేనా, నేను పుట్టిన ఊరేనా, నేను ఎందుకు పోతా?
ఐలాండ్ కనబడ్డా ఐలాండ్ కనబడ్డా అంటే నాలుగైదు రోజులు ఐలాండ్ లేడు, ఊరు విడిచిపెట్టి పోయినట్టున్నాడు అంటారు.
ఏ తప్పు అది. అయితే మన దాంట్లో అంత ఎట్లా వాతావరణం మంచిగా లేక పొల్యూషన్ అంత వశపడదు నాకు. ఇక్కడ ప్రశాంతంగా వచ్చి కూర్చుంటా. ఇక్కడ చల్లటి గాలి ఎంత మంచిగా వస్తుంది చూసినావా? చెట్లు ఊగుతానే అది చూడు, చెట్టు ఊగుతలే ఆ చెట్టు?
ఏ సూపర్ రైడే సూపర్ మంచిగా
ఇంత చల్లటి వాతావరణం, ఈ గాలి దొరకదు బయట. ఆ.
అది. ఓ తిరుపన్న సీరన్న ఎక్కడ తిరుగుతారా? ఇట్రా ఇట్రా, ఐలాండ్ ఇక్కడనే ఉన్నాడు కదా కదా.
ఓ నాయనా.
ఏ రావే సిరణ అయినా నేనే ఉన్నాట.
ఓ
పొద్దుగా చలి ఒకటే తిరుగుడు తిరుగుతున్నాం కాదే, అటు ఇటు అటు ఆ ఊరు ఈ ఊరు, ఓ ఊర్లో తిరగని జాగలేదు, తిరుగుడు పాడుగాను.
మమ్మల్ని మమ్మల్ని ఎరవాడు వచ్చినా ఇలా
ఐలన్న ఈయనే నానే
ఎందుకు?
ఏమో నువ్వు దాని వీళ్ళు లేవాట, మరి ఎటు పోయినావా అని మేము అది ఎటు తిరుక్కుడు తిరుక్కుని వస్తాను.
ఓ నేను ఎక్కడికి పోతా, నా నా ఊరు ఊరు నుంచి పడిపోతా నేను.
మరి గిడెందుకు వచ్చినవే?
ఏ ఎందుకంటే మొత్తం మన ఊళ్ళో మొత్తం పొల్యూషన్ అయినా ఇటు అటు ట్రాక్టర్లు పోతే బండ్లు పోతే అంత గాలి అంతా ముక్కలుతుంది, మొసవల్లకుండా పరిశాన్ పరిశాన్ అవుతుంది.
ఆహా,
ఇక
అయితే గిడేం చేస్తాను మేము పొద్దున ఊళ్ళో ఐలాండ్ కనబడుతున్నాడు కాదే తిరుపతి నాతో అంటే నేను ఆ బాలన్నను మా సీనన్న తీసుకొని ఇంకా చూసేద్దాం పో మరి.
పొద్దుగాంచలే పొద్దుగాంచలే ఒకటే తిరుగుడు తిరుగుతున్నాం కాదే.
అయ్యో అట్లా చేస్తారా? నా ఊరు విడిచిపెట్టి ఎటు పోతా నేను? ఎందుకంటే మన ఊళ్ళో పొల్యూషన్ ఉన్నాయి కదా, అంత కాలుష్యం అంటారు దాన్ని తెలుగులో.
అవును అవును.
అయితే ఆ కాలుష్యం చేయబట్టి ఇక మోసం వాళ్ళకుండా అయ్యి అది ఏంటంటే నాకు వశపడదు అది.
ఆహా.
ఇక ప్రశాంతమైన వాతావరణం చూసుకొని ఇక్కడికి వచ్చి కూర్చుంటా. ఈ గుట్టలు చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక చల్లటి గాలి వస్తుంది, మంచి వాతావరణం ఉంటుంది. ఓ గంట రెండు గంటలు కూర్చుండి ఇంటికి వస్తా నేను.
అయితే
రోజు ప్రతిరోజు ఇదే పని చేస్తా నేను.
ఇడికి వస్తావా?
చెప్పొచ్చు, ఇంటికాడ చెప్పొచ్చు అయిపో నీకోసం మేము అన్ని తిరగబట్టి.
మరి ఒక ముచ్చట చెప్తే అయిపోవు కాదే.
అంతేనా? మా ఇంటికాడ తెలియకుండా అంటే
ఇంటికాడ అంతా గాబర పడతారు, అంత ఇబ్బంది చేస్తారు. ఐలన్న లేడు ఐలన్న లేడు, విడిచిపెట్టిపోయిండు విడిచిపెట్టిపోయిండు అంటే.
అయ్యో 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 అయ్యో. ఇగో పొల్యూషన్లు ఎట్లా తయారైంది చెప్పన్నా? మైక్ సెట్ వెళ్ళినాయి ఒకటి, ప్రతి ఒక్కడు మైక్ పెట్టుకొని వస్తాడు.
అవునవును
పాత ఇనుప సామాను కొంటాం, రేకులు కొంటాం, డబ్బాలు కొంటాం, కుర్చీలు కొంటాం, సైకిల్ కొంటాం అని కూడా వాడు వస్తాడు మైక్ పెట్టుకొని.
అవును,
అల్ల వెలిగడ కూడా
అల్లం వెల్లిగడ్డ రోగులు వస్తారు.
అల్లం ఎల్లిగడ్డ నూట యాభై రూపాయల కిలో అని వాడొస్తాడు వాడు మైకే. దేవా కాదా?
అంతే అంతే,
కరెక్టేనే.
ఇంకోటి ఇది నవ్వుతారు చెప్తా మీరు, చిక్కెంటికలకు గిన్నెలు గిలాసలు అవేటి భగవాన్లు బిగోన్లు ఇస్తామని వాళ్ళు వస్తారు. దేవా కాదా?
నిజమే నిజమేనే.
నిజం నిజమే. ఇక రోజుకొక గంట సేపు ప్రశాంతంగా ఉంటానని చేస్తావా?
ఇంకో కదే ఇంకోటి ఏమవుతాడు తెలుసా? మీ గ్యాస్ స్టవ్ రిపేర్ చేస్తాం, కుక్కర్ రిపేర్ చేస్తాం, బీరువాల తాళాలు అది చేస్తాం ఇది చేస్తాం అని వాడు మైక్ పెట్టుకొని వస్తాడు.
అన్ని మైక్ సెట్లే తెలినాయి, అంతా మైక్లోనే కొడతారు, మైక్లోనే చేస్తారు.
అన్ని మైక్ సెట్టే, ఊరంతా మైకులేనా? ఊరంతా మైకులే.
ఇక మొత్తం మైక్లే మళ్ళా.
అదంతా ఏమంటారు దాన్ని? ఏమంటారు చెప్పురి, ఏమంటారు దాన్ని?
అంతా sound pollution.
ఆ sound correct చెప్పావు, Correct చెప్పాడు.
Sound pollution, sound pollution, sound pollution.
సౌండ్ పొల్యూషన్ అంటారు దాన్ని. ఇంకా మన ఎట్లున్నాయి అంటే ఊళ్ళో పందులు తిరుగుతున్నాయి, కుక్కలు తిరుగుతున్నాయి, ఇక కోతులు అయితే వశపడే కోతులు తేలినాయి.
ఏ ఏం కోతలే అబ్బా,
ఏవాడు దాన్నే కోతులు తిరుక్కుంటా పరిచయం చేస్తున్నాయి. అది కూడా పొల్యూషన్ కిందకే వస్తుంది. ఇక మురికాలువలు ఎట్లున్నాయి వాతావరణం? నీళ్ళు పోతారా తువ్వంటి?
ఏం ఏం వాతావరణం, ఏం పొల్యూషన్ ఇది నిజంగా.
కరెక్టే.
నీకు ఈడ ఈడ మంచిగా ఉండేది నువ్వు, అందుకే నాకు ఈడ ఇంత మంచిగా జాగలో కూర్చుంటున్నాం.
మరి అదే అది చూసే నేను ఇక్కడికి వస్తా.
అబ్బా ఎంత ప్రశాంతంగా ఉన్నది ఈడ.
నేను ఇక్కడికి వచ్చి మంచిగా ప్రశాంతంగా కూర్చుంటే ఒక్కరినే వస్తా నేను. మంచిగా నాకు ఒక్కరికి ఆనందం అనిపిస్తుంది.
అరే నీకు రోజు తేడా దొరకపోతే ఇలాగ పోతే ఈడ కనబడ్డాడు.
ఆ మరి ఐలన్న లేడు, కనబడతలేడు ఊర్లే అది అని మేము చూసుకున్నా చూసుకున్నాం.
అయితే ఆడ ఆడ ఎలా ఆడ ఎలా ఎల్లమ్ముండి ఓ తిరుపతి ఐలాండ్ ఎటు పోయింది కాదా అని మాత్రం అన్నాక, అరే ఐలాండ్ పోవాలి, ఐలాండ్ ఎగిరెట్ పోయిండు చెప్పకుండా అని అన్నాక మీ తిరుక్కుడు తిరుక్కుడు వస్తాను.
అయ్యో అయ్యో అయ్యో
ఇక కూర్చున్నాం మాదిరి ఈ సీరణ మాటిన వాటాక మీరు చూసినాం.
ఆ
ఏ నేను ఇలాగ పోతా అంటే ఇక్కడ కనబడ్డాడు, ఇక దొరికితే దొరుకుతాడు అని.
అయ్యో గట్ట అనుకుంటారా మీరు? ఏ తప్పు, నేను ఊరేసి
ఈ ఈ ఈ పద్ధతి ఏమైనా ఈ పొల్యూషన్ కు రోజుకు రెండు గంటలు కూర్చున్నా కూడా మంచిదే.
ఊ అది కాదు కానీ మీకు ఎట్లా అనిపిస్తాను ఇప్పుడు?
మేము కూడా అర్థం కాలే చెప్తా.
మీరు ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఎట్లా అనిపిస్తాను చెప్పి గాలి
ఏ మంచి వాతావరణం, చల్లటి గాడుపు
వాతావరణం మంచిగా ఉన్నది.
మంచిగా లేదా?
ఎంత మంచిగా ఉన్నది ఇది.
మంచిగా ఉన్నది.
సూపర్ ఉంటుంది తెలుసా?
ఆ ఊర్లే ఊర్లే పంటి రోడ్ల పంటి చెట్లని కొట్టేస్తారు. ఆ ఎక్కడియో చెట్లు తెచ్చి పెడతారు.
ఏ చెట్టును పెంచుకోవాలి.
ఆ ఆ చెట్లు ఎక్కడియో చెట్లు తెచ్చి పెడతారు.
అవి అక్కడే చెట్టు తెచ్చి పెడతారు అవి.
ఆ మంచి పూల చెట్లు ఇవి మంచి వాసన మంచిగా వస్తుంది. ఎవరికైనా పీల్చుకున్నా కూడా మంచిగా వస్తాయి కాదే.
కదా కదా.
ఆ ఏమో ఎంత మంచిగా ఉన్నది.
ఏ యాప్ చెట్లు పెట్టాలి.
కూర్చో సీన్ కూర్చో పోయినా ఎందుకు నిలబడ్డావు? ఎందుకు తిరుగుతాను? కూర్చో అట్లా కూర్చో.
ఇక చాలు, ఇక నువ్వు అమ్మ చెప్పి రాలేదు, మేము ఇట తిరుగుతున్నాం కాబట్టి ఆడ అమ్మ భయపడుతుంది.
చెప్పు. అయ్యమ్మా మా అమ్మ కూడా పరిశాన్ అవుతుందా?
ఆ పర్సన్ అవుతుంది
ఆ
పరిసరం అవుతుంది అయినా ఇగో
అయ్యో అయ్యో అయ్యో
మరి రా.
మళ్ళీ ఎప్పుడన్నా వద్దామంటే అందరూ మంచి కూర్చున్నాం కానీ
ఇక ఫోన్
అంతేనా?
పోదాంపా.
ఓ రావా?
చెప్పిరా. ఇక ఇంటికాడ అయితే వచ్చేటప్పుడు అయితే ఒక ముచ్చట అయితే చెప్పిరా ఇంటికాడ. ఇక ఇక పోదా ఇక పోదా ఇక పోదా ఇక ఇంటికాడ
సరే సరే సరే.
రేపు ఇంటికా వచ్చి కూర్చుండు పా.
చూస్తారు చేద్దాం.
యా హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి విఆర్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆ, అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.